నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మరికొన్ని రోజుల్లో దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటుగా పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. సో ప్రస్తుతం పార్టీలన్నీ ప్రచార కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉన్నాయి. పాలిటిక్స్లో హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ విమర్శలు ప్రతి విమర్శలు కేంద్ర బిందువుగా అవుతున్నాయి. అయితే ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో గతేడాది అసెంబ్లీ ఎన్నికలు పూర్తయినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మరి కొన్ని రోజుల్లోనే జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఇప్పటికే ఏపీలో వైసీపీ విపక్ష కూటమి tdp, Janasena, బీజేపీ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాల్లో ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి సందర్భాల్లో ఒక ఈ ఎన్నికలు సమయం దగ్గరకు వస్తుండడంతో కూడా ఎన్నికల ఫలితాలకు సంబంధించినటువంటి సర్వేలు, opinion polls, pre poll surveys అన్ని కూడా ఇవాళ బయటకు వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది కూడా కొన్ని సంచలనమైనటువంటి సర్వేలు విడుదల చేస్తున్నాయి. తాజాగా రిలీజ్ చేసినటువంటి టైమ్స్ నౌ స‌ర్వే ప్రస్తుతం సంచలనంగా మారుతుంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా టైమ్స్ నౌ స‌ర్వే research survey release చేసింది. తన ఒపీనియన్ పోల్ ఫలితాలను వెల్లడించినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికల్లో అధికార వైసీపీనే అత్యధిక స్థానాలు దక్కించుకోబోతుందంటూ కూడా ఇవాళ ఆ సర్వేలో తెలిపినటువంటి పరిస్థితి. సో ఇక ఏపీ సీఎం వైఎస్ జగన్ నాయకత్వంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోక్సభ స్థానాల్లో ఎన్నికల్లో 21 నుంచి 22 సీట్లు వస్తాయంటూ కూడా టైమ్స్ నౌ ఈటీజీ సర్వే వెల్లడించింది. ఇక విపక్ష కూటమి కేవలం 3-4 ఎంపీ స్థానాలే వచ్చే అవకాశం ఉందని తెలిపింది. తాజా సర్వేతో ఏపీలో మరోసారి వైసీపీ హవా కొనసాగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే మరోవైపు తెలంగాణలో 17 స్థానాలకు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు వస్తాయని టైమ్స్ నౌ స‌ర్వే వెల్లడించింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి 8 నుంచి 10 స్థానాలు వచ్చే అవకాశం ఉందని ఈ సర్వేలో అంచనా వేసింది. ఇక బీజేపీకి 4 నుంచి 6 స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి 1 నుంచి 3 ఎంపీ స్థానాలు కూడా దక్కుతాయని కూడా చెప్పుకుంటూ వచ్చింది. సో మరోవైపు సర్వేలు ఏవైనా సరే ఏపీలో మాత్రం అధికారం ఖచ్చితంగా వైసీపీదే. ఇవాళ వైసీపీ ప్రభంజనం కొనసాగుతోంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పుకోవాలి. ప్రజల నుంచి కూడా అపురూపమైనటువంటి విశేషమైనటువంటి జనాదరణ ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ప్రజల నుంచి కనిపిస్తుంది. మొత్తం మీద వస్తున్నటువంటి అనేక సర్వేల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభంజనం స్పష్టంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మళ్ళీ మరొకసారి కూడా ఖచ్చితంగా వైసీపీదే ఆంధ్రప్రదేశ్లో అధికారం అంటూ కూడా ఇవాళ టైమ్స్ నౌ ఇచ్చినటువంటి సర్వే స్పష్టంగా సంచలనం రేపుతోంది. For more videos please watch hashtag U.